Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు చూడగానే ఈ పూమాలను తాకమ్మా. ఈ పూలమాలను తాకిన నీకు నీ కోరిక తప్పక తీరుతుంది, మంచి వరాన్ని అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈ పూమాలను తాకు, ఈ పూలమాల తాకిన నీకు ఒక మంచి వరాన్ని అందిస్తానమ్మా. ఈ సాయి మీద నువ్వు ఎంతో ప్రేమ, అతి ప్రేమతో ఉన్నావు. ఇది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నా బిడ్డను కాలమంతా కాపలాగా ఉండి కాపాడాలని ఆశగా ఉంది. జీవితంలో ఎన్నో ఇబ్బందులను చూసి ఉంటావు కదా, దిగులు పడక తల్లి. అతి త్వరలో నిన్ను అందనంత శిఖరానికి ఎక్కిస్తాను, అందనంత ఎత్తులో నిన్ను నిలబెట్టబోతున్నాను. అవును, కానీ ఎప్పుడు చెప్పే మాటలే కదా అని అనుకుంటావేమో. అలా కాదు బిడ్డ, జరిగిపోయిన కాలాన్ని కొద్దిగా తిరిగి చూడు. ఎన్ని చిక్కులు ఇబ్బందులు దాటి వచ్చావో, ఆ కాలం నుండి ఎంత ఏం నేర్పించింది నీకు అని కొద్దిగా ఆలోచించుకో. కుటుంబంలో కలిసి గలిపిన కష్టాలు, ఏం చేయాలో తెలియని చిక్కులు, నిద్రరాని రాత్రులు అన్నిటినీ ఆలోచించి చూడు. ఎంతో ఆప్యాయతంగా ఉండే నీ స్నేహితులు, నీతో సంతోషంగా గడిపిన వారు ఇప్పుడు నీ దగ్గర లేకుండా పోయారు. నీ ప్రాణంగా ఎంతో దగ్గరగా అనుకున్నవారు కూడా నీకు అందనంత దూరానగా వెళ్ళిపోయి ఉన్నారు. అది ఎందుకని తెలియకుండా ఉంది కదా. కానీ అలాంటి సమయాలలో నీకు ఎవరు ఉన్నా లేకున్నా ఈ సాయి మాత్రం నీ వెంటే ఉన్నాను కదా. ఎవరు ఉన్నా లేకున్నా, ఎవరు విడిచి వెళ్ళినా ఈ సాయి నీ చెయ్యి వదలలేదు. నీ బాబా అని నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నాను. సాయి అని పిలిచి నా మీద అంత ప్రేమ కురిపించిన నిన్ను మాత్రం నేను ఎప్పుడూ వదలనమ్మా. నీ భారాలని మోస్తూనే ఉంటాను. ఆ భారాన్ని నాకు ఎంతో సంతోషాన్నిచ్చే ఒక భారంగా నేను మోస్తాను. నీకు కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా నీ భుజం తట్టి పరిష్కారం చూపాను కదా తల్లి. నీది తప్పు అని తెలిసినప్పుడు నీకు విరోధంగా మాట్లాడారు చాలామంది. నిన్ను వారు ముందు మంచి స్థాయిలో ఊహించుకున్నా ఇప్పుడు నిన్ను దూరంగా పెట్టారు. కానీ నిన్ను ఎప్పుడు కూడా నీ పరిస్థితులు మాత్రమే అలా జరిగాయని భుజం తట్టి నిన్ను మన్నించి నిన్ను సరైన మార్గంలో ఉంచి నీకు అండగా ఆదరవుగా ఉన్నాను. అప్పుల్లో కూరుకుపోయిన నీకు, కష్టాల్లో కరిగిపోతున్న నీకు ధైర్యాన్నిచ్చి నేను అక్కున చేర్చుకున్నాను. మంచి మార్గం చూపించిన నీ సద్గురుని కదా నేను.
ఇప్పుడు నీ ఇల్లు వాకిలి ఏర్పరచుకున్నావు కదా బిడ్డ, అన్నీ నీకు సాధకంగా చేశాను. నువ్వు ఎప్పుడూ నాకు మనసుకి నచ్చిన బిడ్డవు. అందరూ వారి సంపద గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం నాకు సమయం వస్తుందిలే, నా బాబా నాకు చేస్తారులని ఎదురు చూసావు కాబట్టే ఎవరు ఉన్నా లేకపోయినా నీకు అండగా ఉన్నాను. ఈ సాయిని నమ్ముకున్న నా బిడ్డని నేను వదలకూడదు అనే నేను వృద్ధిగా ఉన్నానమ్మా. అందరూ నా ఆలయంలో ఉండటానికి ముందుగా స్థలం వెతుకుతారు, కానీ నువ్వు మాత్రం నా దయ కరుణ కోసం ప్రార్థించావు. అందరూ వారు దిగులు పోవడానికి నా దగ్గరకు వస్తారు, కానీ నువ్వు మాత్రం నా సాయి దగ్గరికి వెళ్తే నాకు ప్రశాంతత దొరుకుతుంది అని నన్ను వెతుక్కుంటూ వచ్చావు. నేను నీకు మంచి చేస్తానని ఎదురు చూశావు. నీ పక్కన ఉన్న న్యాయం నేను ఎప్పుడూ మర్చిపోలేదు. నీ పక్కన న్యాయమే నిన్ను గెలిపించేలా నన్ను ఎంతగానో ప్రయత్నింపజేసింది. నన్ను నమ్మిన కాలం దాటేశావు బిడ్డ, కానీ నీతోనే ఉండి నేను కాలాన్ని దాటాను. ఇంతకాలం నీతో ఉన్న కాలంలో నీ గురించే ఆలోచించాను. అలా నా బిడ్డవయ్యావు. నీ మనసు బాగా పక్వపడింది. నీకు కావలసింది ముందు అలా ఉన్నా నీకు కావలసింది నేను ఇస్తాను కదా. నీకు ఇప్పటి వరకు ఇవ్వలేదని నువ్వు బాధపడకు. నీకు సరైన కాలం రాలేదు, సరైన సమయం రాలేదని గుర్తుంచుకో. కొంతమంది చెడ్డవారిని చూసి నీ ముందు ఉంచితే ఏది మంచిదో, నీకు ఏదైతే మంచి జరుగుతుందో తీసుకో తల్లి అంటే నువ్వు మంచినే కదా తీసుకుంటావు. అలాగే నీకు ఏదైనా సరే మంచి మంచి మాత్రమే నేను అందించాలని కోరుకుంటాను. నిన్ను నువ్వు కాపాడుకునేందుకు నీకు ధైర్యాన్ని, మనోబలాన్ని అందిస్తాను. ఎలాంటి దిగులు లేకుండా నిన్ను ధైర్యశాలిగా నేను చేశాను. కాబట్టి నువ్వు వద్దనుకున్న వాళ్ళ గురించి నువ్వు ఆరాటపడవద్దు. నిన్ను కోరుకున్న వాళ్ళకి నువ్వు దూరం కావద్దు. నిన్ను వద్దు అని నిన్ను దూరం పెట్టిన వాళ్ళని కూడా నువ్వు దూరం పెట్టు. నిన్ను తిడితే వారికి మంచి పాటలు చెప్పి వెళ్ళిపో, అంతేకాని తిరిగి మాత్రం వాళ్ళని తిట్టొద్దు. మంచికి మంచి చెబితే చెడుకు కూడా మంచే చెప్పు. నిన్ను వదిలి వెళ్ళినా నువ్వు పట్టించుకోవద్దు. అవును తల్లి, ఏంటి బాబా నాకు చాలా అయోమయంగా చెబుతున్నావు అనుకుంటున్నావేమో, ఇదే నిజం. ఎవరైనా నిన్ను ఒక మాట అంటే దానికి ప్రతీకారంగా నాలుగు మాటలు అనేది అనవద్దు. ఒక చిరునవ్వుతో ఇది నాకు కాదు అని వెళ్ళిపో. నీ మంచే నిన్ను కాపాడుతుంది. అవును తల్లి, నీ జీవితంలో గడిపే సమయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిందే. నీకు తెలిసింది తెలియంది నీ ముందు నేను ఉంచుతాను. నువ్వు అనుకునేవన్నీ ఒక్కొక్కటిగా నీ ముందు ఉంచుతాను. మంచిది తలవడం, మంచిది తీసుకోవడం అంతా నీ చేతిలోనే ఉంటుంది. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలకంతా ముగింపు అనేది వచ్చేసింది. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి ఒక లెక్క అనేది ఉందమ్మా.
నీలో ఉన్న భయం ముందు తీసి పడేసేయి. ఏది జరిగినా సరే నువ్వు ఆందోళన పడకు. నువ్వు పడే దిగులుకు బదులు ధైర్యాన్ని పెంచుకో. నీ బాబా నీకు మంచే జరుగుతుందని చెప్తున్నాను కదా, ఆ నమ్మకాన్ని గట్టిగా నమ్ము. ఈ సాయి మీద నమ్మకాన్ని పెంచుకో. నన్ను మీరి ఏది జరగదు అని గుర్తుంచుకో. నీ దిగులంతా నాకు తెలుసు. అన్నిటికీ ముగింపు ఈ సాయి ఇస్తాను కదా, అంతవరకు ఓపికగా ఉండు. నీకు ఎక్కడికి వెళ్ళినా నా సాయి నాతోనే ఉన్నారని ధైర్యంగా ముందడుగు వేయి. నీకు వెళ్ళే దారి అంతా మంచి దారిగా ఏర్పడుతుంది. అన్నిటినీ నేను తీర్చిదిద్దుతాను కదా. ఇక మీద నా మీద నమ్మకం పెట్టు. నీ పనులన్నీ చక్కబడేలా నేను చేస్తాను. నీకు అద్భుతమైన వరాన్ని ఇస్తాను. నీ కోరికలు తీరే వరం. నువ్వు ఏదైతే కోరుతున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. ఏం చేయాలి అన్న ఆలోచన ఆలోచించి అడుగు వెయ్యి. నువ్వు ఏదో ఒకటి ఆలోచించకుండా అడుగు వేసినప్పుడు తప్పటడుగులు పడే అవకాశం ఉంది. అది తప్పుగా జరిగి నీకు ముప్పుని తెస్తుంది. ఇక మిగతాదంతా ఈ సాయి చూసుకుంటాను. మంచి ఆలోచనలు, అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేయి తల్లి. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తే ఆ వ్యతిరేకంగానే నీ జీవితంలో జరుగుతుంది. జరుగుతుందా లేదా అనే ఆందోళన, అనుమానం అస్సలొద్దు. ఖచ్చితంగా జరుగుతుంది. నీకు ఏది కావాలో అది జరిగినట్టే అనుకూలంగా ఊహించుకో, అనుకూలంగా తలుచుకో. అనుకూల శక్తి అనేది చాలా గట్టిది. అది తప్పకుండా నీ జీవితంలో నెరవేర్చే తీరుతుంది. నీ ఆలోచనలకు ఎంత శక్తి ఉందో నువ్వు జరిగిన తర్వాత తెలుసుకుంటావు. ఈ సాయి ఏది చెప్పినా అది నిజమని నమ్ముతావు కదా. ఈ మాటలన్నీ అక్షరాల నిజం. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.